Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో మనం అంతా చేరి స్తుతించడానికి వారాంత దినమున ఒక చక్కటి సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన యొక్క విలువైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడైన యేసు నామములో ఉదయకాల శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదొకటి పాలిబాక్స్లో ఈ వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గర ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్స్లు కమ్మని మనం చేస్తున్నాను. నేటి దిన ధ్యాన వాక్యంగా పదిహేనవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుతా ఉన్నాను. యథార్థమైన ప్రవక్తను కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడి మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, వందనాలు. ఐదవ మాసంలో మరొక వారాంత దినము నాయన, పదవ దినము ఈ రీతిగా నీ కృపలో దాచినందుకే స్తోత్రాలు. నీ కృప, నీ కాపు, నీ సన్నిధానం మాతో ఉంచి అత్యున్నతమైనటువంటి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న విధానం కొరకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో నాని ఆధ్యాత్మిక కార్యక్రమం నీ కృప ద్వారా నడిపిస్తుంటుండగా బలపరచుమని, దీవించుమని నా ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరి చదువుకున్నటువంటి కీర్తన రెండవ చరణం ఒకవేళ మీరు చదవండి పూర్తిగా. పదిహేను సంకీర్తన ఉన్నటువంటి ఆరు ఐదు చరణాల్లో బైబిల్ ధర్మ విధులు ఏంటి అనేది ఈరోజు మన యొక్క టాపిక్, ఆ అంశం. అయితే గమనించాలి, అసలు ధర్మ విధులు ఏంటి, ఎలా ఉంటాయి. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే ఈ వర్ణించినటువంటి లక్షణాలు కనుక మనం జాగ్రత్తగా ఉంచితే ఇవి ఎవరికైనా ఉండడం ఎలా సాధ్యం? ఈ పదిహేనవ కీర్తన ఉన్నటువంటి లక్షణాలు లేక ఈ గుణగణాలు ఉండడం ఎలా సాధ్యం? నిందలకు తావేయకుండా మంచిగానే మంచి పనులను జరిగిస్తూ మనస్ఫూర్తిగా సత్యం పలుకుతూ ఉండు ఉండడం ఎలా? దీనికి జవాబు ఏమంటేనంటే, తన కృపలో ప్రేమలో దేవుడు మనుషులను వెతుకుతూ ఉన్నాడు కనుక వారిని క్షమిస్తూ, వారిని రక్షిస్తూ, మారుస్తూ వారికి క్రొత్త స్వభావాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే వారిని పవిత్రపరిచేటువంటి పనిని కూడా ఆయన ప్రారంభిస్తూ ఉన్నాడు.
ఈ విధంగా వారు తన సన్నిధానంలో ఉంటూ తన అడుగుజాడలు నడుచుకుంటూ శాశ్వత కాలము తనలో ఆనందించే విధంగా దేవుడు మనల్ని సిద్ధం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే గమనించాలి, ఉదయకాల సమయంలో మన హృదయములో దేవుడు పని జరగకపోతే, లేక జరిగించకపోతే, ఈ కీర్తనలో రాసి ఉన్నటువంటి ప్రకారం ఈ గుణగణాలు, ఈ లక్షణాలు కలిగి ఏ మనిషి కూడా జీవించలేడు. ఆయన సన్నిధి కోసం సిద్ధపడలేడు. కాబట్టి ఈ ధర్మ విధులు మనకి విధించడం జరిగింది. గమనించాలి ఉదయకాల సమయంలో అసలు ఏంటి ధర్మ విధులు అంటే, ఈ రెండు వచనంలో రెండు మాటలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నిందారహితంగా బ్రతకాలి, అంటే యథార్థంగా బ్రతకాలి అన్నాడు కదా. యథార్థంగా యథార్థమైన ప్రవక్తను కలిగి నీతిని అనుసరించాలి. ఇది ఒక ఒక ధర్మ విధి. నిందారహితులు, నిర్దోషులు, లేక యథార్థవంతులు అంటే ఏంటంటే ఎవరి మీదనైతే ఎలాంటి నేరం మోపడానికి వీలుండదో అలాంటి వారు. రోమపత్రికలు అంటాడు, తన ప్రజలకు వ్యతిరేకంగా ఏ నేరారోపణ రాదు, వచ్చిన దేవుడు అంగీకరించాడు. ఇప్పుడు ఈ ఈ ఈ మాటను మన జీవితంలో మనం అవలంబించినప్పుడు, అంటే యథార్థమైన ప్రవక్తను కలిగి నిందారహితమైన జీవితం జీవిస్తూ నీతిని అనుసరించినప్పుడు నీ మీద నా మీద లేక దేవుని ప్రజలు అని పిలవబడిన ఎవరి మీద కదా ఎలాంటి నింద మోపడానికి అవకాశం ఉండదు. ఒకవేళ విన్నా కూడా దానిని దేవుడు ఏమాత్రం కూడా అంగీకరించడు. నేరారోపణ దేవుడు అంగీకరించే విధంగా ఏ విశ్వా ఏ ఒక్క విశ్వాసి మీదనైనా నేరం పోపేటువంటి ఆ అవకాశం ఎవరికి లేదు. ఎవరు ఉండొచ్చు, ఒక అపవాది తప్పుతాయి. అపవాది నేరం మోపినా కూడా దేవుడు ఏమంటున్నా ఏం చేయాడు? అంగీకరించాడు. కారణం ఏంటంటే నీ యథార్థమైన ప్రవర్తన, నువ్వు నడిచేటువంటి నీతి విధానము దేవునికి నచ్చితే అపవాది కాదు కదా, ఎవడొచ్చి నీ మీద నింద మోపినా దేవుడు దానిని అంగీకరించాడు. ఎవరు లేరు, సైతాన్ని కానీ ఇతర మనుషులు కానీ ఆ విశ్వాసి తానే కానీ అలా చేయలేడు. చేసినా కూడా ఒక దేవుడు గమనించాలి ఉదయకాల సమయంలో. ఇది మొదటి ధర్మ విధి మన జీవితంలో. ప్రభువారి భూమి మీద జీవించినంత కాలం కూడా నిందారహితుగా జీవించి ఏనంత చాలా నిందలేశారు, కానీ ఏది కూడా నిలబడలేదు, ఏది రుజువుపరచబడలేదు. కారణం అలాంటి క్రియ, అలాంటి పని ఆయన జరిగించలేదు. కనుక ఈ సత్యాన్ని మనం గమనించాలి. రెండోది ఏంటంటే, రెండోది మనం అందరం కూడా నిత్యము సత్యం పలకాలంట. అక్కడ అన్నాను కదా, ఆ హృదయపూర్వకంగా నిజం పలకాలి. ఇది సాధ్యమేనా కదండి? గమనించాలి ఉదయకాల సమయంలో సాధ్యమేనా? విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ దేవుని అడుగు నడుస్తున్నటువంటి మనుషులకు లేక విశ్వాసులకు ఈ మాట హృదయపూర్వక నిజం పలకాలి అనేటువంటి మాట సాధ్యమేనా అంటే వాక్యం అనేది సాధ్యమే. నువ్వు ప్రయత్నించి చూడు, తప్పనిసరిగా నువ్వు సాధ్యం చేయగలవని వాక్యం చెప్తాను. సత్యం అభివృద్ధి కలిగిస్తుంది, అసత్యం నిన్ను నాశనం చేస్తుంది. దేవుని బిడ్డలు క్రైస్తవులు అనబడిన వారు అబద్ధాలు మాట్లాడితే అంటే ఒకరితో ఒకరికి నెమ్మది ఉండదట. కారణం ఏంటో తెలుసా? సత్యస్వరూపమైనటువంటి దేవునితో సమాధానం ఉండదట.
ఆయన ఎప్పుడు సత్యవంతుడు, న్యాయవంతుడిగా ఉన్నాడు కనుక ఆ హృదయపూర్వకమైనటువంటి సత్యము నీలో ఉండాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఏమంటే విశ్వాసులలో ఉండేటువంటి అబద్ధాలు, మోసం అంతా కూడా క్రీస్తుకు ఆయన సంఘానికి వ్యతిరేకం, పాపం. కనుక మనం ఏం చేయాలంట, వ్యతిరేకమైన ప్రతి దాన్ని కూడా విశ్వాసులు ఉన్నవారు వారిలో నుండి తీసేసుకోవాలి. గట్టిగా స్తోత్రం చెప్పాలి, గట్టిగా హల్లెలూయా. ఏమండి, అనుగుణమైనటువంటి ప్రతి దానిని ఆచరణలో పెట్టాలి. దేవునికి ప్రతికూలంగా దాన్ని విడిచిపెట్టి దేవునికి అనుకూలమైన దానిని ఏం చేయాలంట, ఆచరణలో పెట్టాలి. అబద్ధాలు, కోపం, ఇవి రెండు కూడా క్రైస్తవుల మధ్య తగులు పెట్టేందుకు, అసూయ పెంచేందుకు సాతానుకు సహాయం చేస్తాయి. కనుక ఈ ధర్మ విధులు రెండు, ఒకటి ఏంటంటే నిందారహితంగా ఉండాలి, రెండోది మనమందరం కూడా నిత్యము సత్యం పలకాలి. ఈ రెండు ధర్మ విధులు ఎప్పుడైతే నీవు నేను ఆచరించామో, పాటించామో, వాటిని అవలంబిస్తూ మన యొక్క విశ్వాస జీవితం నడిపించుకున్నామో, దేవుడు తప్పకుండా వాటి ద్వారా మరిన్ని అత్యధికమైన మేళ్లను ఆశీర్వాదం నీకు నీకు నాకు దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వారాంతపు దినమున వేకువని రీతిగా నీ పాద సమ్ముఖం నిలబడేటువంటి ధన్యత నాకు మాకు ఇచ్చినందుకు మీ వందనాలు. ఆత్మతో సత్యం నిన్ను ఆరాధించగలిగిన ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని నడిపిస్తున్నాం. నిజమే నాయనా, మేము నీ ధర్మ విధులను పాటించడానికి, నిందారహితులుగా బ్రతకడానికి, సత్యమును పలకడానికి, ఆచరణ పెట్టడానికి సహాయం గ్రహించండి. ప్రతిదిన వాక్యం వింటున్నాం, ఆ వాక్యం విని విడిచిపెట్టేస్తున్నామేమో. ఈరోజు విత్తబడిన ఈ వాక్యం అందరి జీవితంలో నిరంతరకు ఫలింపొచ్చేయండి. ఈ కార్యక్రమాన్ని అత్యధికంగా దీవించి అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులై వింటుండగా వారిని ఆత్మతో నింపి బలపరిచి మీరే ఘనత పొందండి. క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.